విమానం వెళ్ళే సౌండ్ వస్తుంది. లొకేషన్ చూడండి, అసలు పైన విమానం పైనుంచి కనుక ఈ ప్లేస్ చూస్తే ఆశ్చర్యపోతారు అసలు. మిస్టరీస్ బాయి మరియు షార్ప్గా ఉండే ఒక ముళ్ళు అయితే దొరికింది. చూడండి, నీళ్ళు ఎంత తేటగా ఉన్నాయంటే అంత తేటగా ఉన్నాయి. లోపల రాళ్ళు కూడా కనపడుతున్నాయి. నీళ్ళ కోసం చూడండి, చిన్న బాటిల్ పెట్టినాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పెంచలకోనలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గర గుండాల దగ్గరికి అయితే వచ్చినాము. ఈ గుండాల గుండా మొత్తం లోపలికి వచ్చినట్టయితే ఎంతో అద్భుతంగా ఉండే ఈ వాటర్ ఫాల్ని అయితే చేరుకోవచ్చు. చూడండి, మొత్తము పైనుంచి అయితే నీళ్లు కారుతున్నాయి చూడండి, సన్న సన్నగా నీళ్ళు. వానల కాలం అయితే ఇంకా వాటర్ ఫాల్స్ లాగా పైనుంచి అయితే కింద పడతాయి. ఇటు సైడ్ కారుతాయి మరియు ఇటు సైడ్ కారుతాయి. ఇటు సైడ్ కూడా పైకి ఎక్కి కొండ చెట్టు చివరికి అయితే చేరుకోవచ్చు. కానీ మనం గుండాల గుండా లోపలికి వచ్చిన తర్వాత కొండ యొక్క చెట్టు చివరి ప్లేస్ ఇది. చూడ్డానికైతే ప్లేస్ చాలా బాగుంది. పెంచలకోన ఎవరికైనా వచ్చినట్టయితే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
Good morning from Shri Lakshmi Narasimhaswamy దేవాలయము, పెంచలకోన. ఫ్రెండ్స్, నిన్న వచ్చేసి అడ్రస్ తప్పు చెప్పినాను అనమాట. మామూలుగా వచ్చేసి అన్నమయ్య జిల్లా కాదు, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా అనమాట. నెల్లూరు జిల్లాకు సంబంధించిన పెంచలకోన దేవాలయం ఇది. సో నిన్న మనకు తెలియక అన్నమయ్య జిల్లా కిందకి వస్తుందని అన్నమయ్య జిల్లా అని చెప్పాను. వేరే ఆయన తప్పు అడ్రస్ చెప్పడం వల్ల గుండాలకు చేరుకోలేకపోయాను. ఫ్రెండ్స్, నిన్న గుండాలు మిస్ అయినాం కదా. గుండాలకు వెళ్ళాలంటే ఇటు దేవాలయం నుంచి ఇట్లా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్ళినా కూడా గుండాలకు పోవచ్చు. ప్లస్ ఇటు దేవాలయంకి ఇక్కడ ఒక దారి ఉంది చూడండి, ఈ దారి గుండా వెళ్ళినా కూడా మనం గుండాల దగ్గరికి అయితే చేరుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ దాన వెళ్ళి పైకి గుండాలను చేరుకున్నాము. ఎందుకంటే గుండాల దగ్గరికి వెళ్ళడానికి సుమారుగా ఒక గంట టైం పడుతుందంట. చూద్దాం ఎలా ఉంటుందో. నేను అందుకే మార్నింగ్ లేచాను. 6కి వెళ్తే గుండాల దగ్గర చేరుకోవడానికి 7 పైన అవుతుంది. అసలు కొండ వ్యూ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సినిమాలో కూడా చూపించలేరు, అంత బాగుంది ఇది కొండ యొక్క లొకేషను చూడండి. ఇంకా 6 కూడా అవ్వలేదు, కొంచెము ఎండ పడగానే కొండ మెరుస్తుంది. నిన్న వచ్చేసి మనకి దేవాలయం పైన మొత్తం మేఘాలన్నీ గొడుగులాగా ఉన్నాయి, అది చూసినారు కదా. ఇప్పుడు పైకి వెళ్ళి గుండాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇదంతా యొక్క గుడి యొక్క ప్రాంగణము.
ఇప్పుడు గుండాలకు మనము ఈ విధంగా పైకి చేరుకోవాలా. ఇట్లా పోయి మళ్ళీ అక్కడ రాళ్ళ రోడ్డు ఉంటుంది, రాళ్ళ రోడ్లో పోవాలా. పెంచలకోనలో మీకు ఫోన్లో నెట్ రావాలన్నా కాల్స్ వెళ్ళాలన్నా కూడా కింద సరిగ్గా వర్క్ అవ్వదు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడికి వస్తే మీకు నెట్ వస్తుంది, కాల్స్ బాగా వెళ్తాయి, కాల్ డ్రాప్ ఉండదు. ఇప్పుడు గుండాల దగ్గరికి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కనిపిస్తున్నారు కదా, ఈ కొండల గుండానే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు. ఈ సిమెంట్ రోడ్లో స్ట్రైట్ వెళ్ళినట్టయితే మళ్ళీ మనకు ఒక రాళ్ళ రోడ్డు కనిపిస్తుంది. ఆ రాళ్ళ రోడ్డులో పైకి ఎక్కినట్టయితే ఈ కొండలో ఎంత కొండ పైకి ఎక్కుతాం అనేది తెలియదు. గుండాలు చేరుకోవాలనుకున్నట్టయితే ఈ రాళ్ళ రోడ్డు గుండానే పైకి ఎక్కాల్సి ఉంటుంది. సో లేట్ చేయకుండా, ఎందుకంటే ఇప్పటికే టైము సుమారుగా అయింది. మనం పైకి ఎక్కడానికి ఒక గంట పైన టైం పడుతుంది. సో మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చి ఎలా ఉంటుందో తెలియదు. ఇద్దరు ముగ్గురు తోడుంటే ఇంకా బెటర్గా వెళ్ళొచ్చు. సో గుండాలను అయితే పైకి చేరుకుందాం రండి. ఈ దారి గుండా స్ట్రైట్ వెళ్ళి ఇక్కడ రైట్ సైడ్లో మళ్ళీ మీకు ఒక తార్ రోడ్ కనిపిస్తుంది చూడండి. ఈ రోడ్లో ఇలా స్ట్రైట్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఆ రోడ్డు వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు మళ్ళీ మట్టి రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఈ రాళ్ళ మనిషి నడుస్తూ వస్తాను చూడండి. ఆ దారి గుండా పైకి వెళ్ళాలా, మొత్తం రాళ్ళన్నీ ఉంటాయి. ఇట్లా పైకి వెళ్ళినట్టయితే గుండాలు చేరుకోవచ్చు. సో చాలా ఎగ్జైటింగ్ ఉంది కొండలో పైకి ఎక్కడంటే. గుండాలను అయితే చేరుకొని పైన ఎలా ఉందో వ్యూ అనేది చూపిస్తాను. పిల్లలు ఏందో బొమ్మలు గీస్తున్నారు. ఏం బొమ్మలు గీస్తాను బాబు? పేరు రాస్తాను రా, బొమ్మలు వేస్తాను రా? ఏం పేరు నీ పేరు? నీ పేరు అది మళ్ళీ ఏంది కేటీఎం అయినది బండి పేరా? కేటీఎం బండి ఇష్టమా నీకు? మొత్తం పైనుంచి అయితే ఇక్కడ డౌన్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఈ రోడ్లో ఇలా డౌన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలా. లెఫ్ట్ సైడ్లో ఇట్లా వెళ్ళినట్టయితే రాళ్ళ రోడ్డు వస్తుంది. రాళ్ళ ద్వారా పైకి ఎక్కినట్టయితే గుండాలను డైరెక్ట్ చేరుకోవచ్చు.
2 గంటలు పడుతుంది.
అంటే కొండ పైకి పోవాలన్నా మధ్యలోకి
వంకలోని ఊరిలోని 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 పోవాలి. గుండాల కాడికి పోవాలంటే ఊరిలోనే పోవాలి.
అంత రాళ్ళ రోడ్లో పై కొండ పైకి ఎక్కాలన్నా అర్ధం దూరమేనా, కిందనే కనపడుతుంది.
కిందనే ఇదే ఉండాల వర్రి నేరుగా దారి ఉన్నది, దారి నేరుగా గుండం కాడికి పోతుంది.
అంటే కొండ పైకి వెళ్ళిపోతుంది,
కిందనే పైకి ఎక్కాల్సి నువ్వు ఎక్కలేవు కానీ కిందనే పోవాలి.
కిందనే కనపడుతుంది. 2 గంటలు పడుతుంది.
2 గంటల టైం పడుతుంది.
అంటే గుర్తులు వేసింటారా బండల మీద ఏమన్నా?
గుర్తులు గీర్తులు మామూలుగా నడుస్తారు. ఇప్పటి నుంచి నడుస్తారు జనం.
చూడండి మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి. ఈ రాళ్ళ గుండా వెళ్ళాలి లోపలికి.
మొత్తం బెచ్చలు బెచ్చలు ఉన్నాయి రాళ్ళన్నీ. ఈ రాళ్ళ ద్వారా నడిచిపోవాలి మొత్తం. ఎంత దూరం పోవాల్సి ఉంటుందో తెలియదు. గుండాలు కనిపించే వరకు నడుస్తూ పోదాం. ఇక్కడ మీరు చూసినట్టయితే చాదబాయి లాగా ఉంది. ఇది ఒక బావి మరి ఇల్లు ఇలా పాడుపడిపోయినాయి. చూద్దాం రండి బావి ఎలా ఉందో, వాటర్ ఉన్నాయా లేదా, బావిలో నీళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూద్దాము. బావిలో అయితే ఒక చుక్క కూడా నీళ్ళు లేవు, మొత్తం ఎండిపోయింది. ఇక్కడ ఏంటి ఇల్లులాగా కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇవన్నీ కూడా ఒకప్పుడు నివాసం ఉండేవాళ్ళేమో, ఇప్పుడైతే అన్నీ ఖాళీ అయిపోయినాయి. గూడూరు తాలూకా నెల్లూరు అంటే ఇవి ముందు సత్రాలేమో, ఇప్పుడు జనాలు భయపడి ఇంత దూరం అయితే రాలేదు. చూడండి ఇవన్నీ కూడా సత్రాలే అనుకుంటా. మిస్టరీస్ బాయి మరియు ఒక ఇల్లు అయితే చూడడం జరిగింది కదా. ఆ ఇంట్లో వచ్చి నాకు షార్ప్గా ఉండే ఒక ముళ్ళు అయితే దొరికింది. ఇది ఆ జంతువుకు ఏదన్నా ప్రాణహాని జరిగినప్పుడు ఎదుటి జంతువుని చంపడానికో లేకంటే భయపెట్టడానికో ఉపయోగపడుతుంది. సో ఈ ముళ్ళు అయితే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే మనం వెళ్ళే ప్లేసు అడవి. ఈ అడవిలో ఏదైనా జంతువులు మన మీదకి వచ్చినప్పుడు కొంచెమైనా సహాయపడుతుందనే ఉద్దేశంతో వెంట తీసుకెళ్తున్నాను. పెద్ద పెద్ద కొండలు ఎక్కినా కూడా అంతగా అలసట అనిపించలేదు. కానీ ఇక్కడ బెచ్చల రాళ్ళు పైన నడుస్తా అంటే స్కిడ్ అవుతుంది. స్కిడ్ అయినప్పుడు మనకి మళ్ళీ ఎక్కువ బలం ఉపయోగించి నడచాల్సి ఉంటుంది అన్నమాట. వర్స్ వాళ్ళ యొక్క పేర్లు రాయడం జరిగింది. పేర్లతో పాటు మీ ఊరు కూడా కొంచెం రాయండి బ్రదర్, ఎందుకంటే మీరు ఏ ఊర్లో లవ్ చేస్తున్నారు అమ్మాయి పేరు మాత్రం తెలిస్తే సరిపోదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీ ఊరు పేరు మీ పేర్లు కూడా మెన్షన్ చేయండి. మొత్తం రెండు పక్కల చెట్లు ఉన్నాయి, మధ్యలో దారి. ఇంత పెద్ద అరణ్యంలో నేను ఒక్కనే పోతాను, ఎవరు మనిషి కానీ నాకు ఎదురు రాలేదు, నా వెనక ఒక మనిషి కూడా తోడు రాలేదు. చూద్దాం ఎలా ఉందో పైకి వెళ్తే.
ప్లేస్ అయితే డే టైం అయినా చాలా డేంజర్గా ఉంది ఇది, ఎందుకంటే అడవి కాబట్టి మనకి చాలా డేంజర్గానే అనిపిస్తుంది. ఇప్పుడు సన్నదారి కనపడింది. అటు సైడ్ వచ్చి మనకు నీరు ప్రవహిస్తుంది కదా నదిలాగా, అలా అయినా పోవచ్చు. లేదంటే ఇక్కడ నాకు ఒక సన్న దారి కనపడుతుంది, ఈ దారి గుండా వెళ్తాను. ఇలాంటి వ్యూ చూసినప్పుడు మనము ఎంత కష్టపడి నడుస్తున్నా కూడా చాలా ఈజీగా అయితే హ్యాపీనెస్ వస్తుంది. కొండల్లో అడవుల్లో నడిచినప్పుడు వచ్చే థ్రిల్లే వేరు. నీటి ప్రవాహం వల్ల ఇదంతా కొట్టకపోయినట్టుంది. ఇక్కడ కానీ స్కిడ్ అయితే ఆ రాళ్ళల్లో పోయి పడతాము. కొండ ప్రాంతాల్లో ఒకరే వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. వీలైతే మనిషి తోడుంటే చాలా మంచిది. చూడండి సన్న దారి అసలు. పెద్ద ఆయన చెప్పింది నిజమే, దారి అనేది ఎగుడు దిగుడుగా ఉంది, చక్కగా లేదనమాట. ఒకసారి మిట్టెక్కాల మళ్ళా దిగాల, అట్లుంది దారి ఇది. ఎంతోసేపటి తర్వాత నాకు ఎదురుగా వీళ్ళు ఎవరో పిల్లలు కనబడుతున్నారు. వీళ్ళంతా మార్నింగ్ పొద్దువాకు పిల్లలు గ్యాంగ్ తిరుగుతూ ఉంటారు అనమాట. బాత్రూమ్కో పాడు పిల్లలు వచ్చి గుండాల దగ్గరికి వెళ్ళి వస్తున్నారంట. ఇక్కడైతే నీళ్ళు దుంకుతున్నాయి, ప్లస్ గుడి ఉంది అంటున్నారు. చూద్దాము. ఇక్కడైతే బండ పైన రెండుసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని అయితే వెళ్దామని కూర్చున్నాను. ఎందుకంటే ఇంత పొద్దునైనా కూడా మిట్ట మధ్యాహ్నం నడిచినట్టు చెమట పట్టిపోతాను ఫుల్గా. ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇట్లా వెళ్ళాలి స్ట్రైట్ గుండాలకి. కొండ ప్రాంతము అది కాక రాళ్ళలో నడుస్తున్నాం కాబట్టి ఎక్కువ ఉక్క పెడతాను అనమాట. ఎండ అసలు తగలలేదు కానీ ఎక్కువ ఉక్కకి టీషర్ట్ మొత్తం నానిపోతుంది. ఇవన్నీ చిన్న చిన్న బెచ్చల రాళ్ళు జారిపోతున్నాయి. చెప్పులు కూడా అంత నైస్గా ఉన్నాయి బండలు. ఎందుకంటే ఇక్కడ ముందు వాటర్ లాగా ఇది ఇక్కడ ఈ ప్రాంతంలో నీళ్ళు వెళ్తాయి అనుకుంటా. ఇది ఒక నదిలాగా ప్రవహిస్తుందేమో. ఇక్కడ చూడండి అరుస్తా అంటే మొత్తం రీసౌండ్ వస్తుంది. కొంచెం మరి కాసేపట్లో జనాలు కూడా కొంతమంది అయితే ఇక్కడికి నడుస్తారు అంటున్నారు. అది ఎంతవరకు అయితే నిజమో తెలియదు. ఆల్రెడీ కొంతమంది ముందు వెళ్ళిన వాళ్ళు ఈ రాళ్ళపైన స్కిడ్ అయ్యి చెప్పులు అయితే తెగిపోయినాయి చాలా మందివి. చూడండి, పైన చూడండి, విమానం వెళ్తుంది. విమానం వెళ్ళే సౌండ్ వస్తుంది. విమానం అయితే ఇంకా కనపడలేదు. కొండ ప్రాంతం కాబట్టి మొత్తం రీసౌండ్ వస్తుంది విమానము. ఇక్కడ వెళ్తాను చూడండి, అదిగో లొకేషన్ చూడండి. అసలు పైన విమానం పైనుంచి కనుక ఈ ప్లేస్ చూస్తే ఆశ్చర్యపోతారు అసలు, అట్లుంది ఇది లొకేషను. ఈ కొండ ప్రాంతంలో నడుస్తా అంటే పోతా అంటే దారి వస్తూనే ఉంది. ఇంకా ఎంత దూరం పోవాలో తెలియడంలే. చిత్ర విచిత్రమైన సౌండ్లు వస్తున్నాయి కానీ జంతువులకి అట్లా మనుషులు అయితే ఒక్కరు కనపట్లే. ఎందుకంటే మనం అంత మార్నింగ్ అయితే వచ్చేసినాము. మామూలుగా అయితే రాత్రిపూట ఎక్కువ వింటాము ఈ జీరేగల సౌండ్, కానీ అడవి అవ్వడం వల్ల పట్టపగలు కూడా సౌండ్ వస్తున్నాయి. చూడండి ఒకసారి వినండి, మనుషుల అరుపులు కూడా వినిపిస్తున్నాయి. సో కాబట్టి మనమైతే దగ్గరలోనే ఉన్నట్టున్నాము. ఈ రాళ్ళు ఎంతో కోసుగాను మరియు ఎక్కువ జారుతున్నాయి. పొరపాటున ఏదైనా స్కిడ్ అయిందంటే ముఖం పగిలిపోతుంది, అలా ఉన్నాయి రాళ్ళు. ఇక్కడైతే చిన్నది కోనేరు ఏదో కనిపించింది మనకి చూడండి. అంటే కొండపై నుంచి కారుంటాయి కదా నీళ్ళు, అవి చూడండి. నీళ్ళు ఎంత తేటగా ఉన్నాయంటే అంత తేటగా ఉన్నాయి, అద్భుతంలాగా ఉన్నాయి నీళ్ళు అసలు. లోపల రాళ్ళు కూడా కనపడుతున్నాయి. ఇట్లా పోదాం లోపలికి. ఇంకా పైనుంచి అయితే కొండల్లోంచి నీళ్ళు చుక్కు చుక్కు కారుతున్నాయి. ఇవన్నీ కూడా వాటర్, కొండల్లోంచి వచ్చిన నీళ్ళు ఇవి.
చూడండి దారి ఎంత కష్టంగా ఉందంటే ఇది. అక్కడ కానీ కాలు పడిందంటే చిన్న లోయలాగా ఉంది, దాంట్లో పడిపోతాము. ఇక్కడ స్కిడ్ అయితే నీళ్ళలో పడిపోతాం. అట్లా ఉంది దారిది. ఈ దారిలో అసలు ఎట్లా పోవాలనేది కూడా దిక్కు తెలియడంలే. దాకా మనుషులు వెళ్ళి ఎవరు కనపడలే. ఇంకా పైకి పోలేము వాటర్ ఫాల్స్కి. రాళ్ళు బండలు ఎట్ట పోవాలి అర్థం అవడం. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు అనే సామెత ఉంది కదా, సేమ్ అంతే. మనం పోవాలని ఫిక్స్ అయినప్పుడు దారిలో ఎన్నో అడ్డంకులు వస్తాయి, దారే తెలీదు. కానీ ఇట్లాంటివి మనం ఎదుర్కొని పైకి పోవాలా. ఈ కొండపైకి ఎక్కేది చిన్న కట్ట ఏదో ఉంది, కట్టెపై నుంచి రాళ్ళల్లో పైకి ఎక్కుదాం. కొండలు ఎట్ట పోవాలో కూడా దిక్కు తెలియడంలే. అండి మొత్తం రాళ్ళు కొండలన్నీ ఉన్నాయి. బండలకి చిన్నది మార్కింగ్ లా, బండల పైన ఏదైనా మార్కింగ్ వేసినా కూడా కనుక్కొని పోవచ్చు. ఇట్లా వచ్చి పెద్ద పెద్దగా ఉన్నాయి బండలు, చిన్నగా రాళ్ళలాగా ఉండేవి చూసుకొని ఎక్కుదాం. మళ్ళీ ఒక చిన్నది నడకదారి కనిపించింది, దారిని ఫాలో అయితే వెళ్దాం. దారి చిత్ర విచిత్రంగా ఉంది ఎట్లా పోవాలన్నా కూడా. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఎవరో కూర్చో ఉన్నారు, ఏదైనా పెద్ద ఆయన. నా వాటర్ ఫాల్స్ ఈడేనా ఇంకా పోవాలనా? దగ్గరేనా? గుడి ఉందా ఆయన ఏమన్నా? కొత్త వాటర్ ఫాల్స్, కొత్త వాటర్ ఫాల్స్ అంతేనా? నీళ్ళ కోసం చూడండి చిన్న బాటిల్ పెట్టినాడు. కొండల్లో వచ్చే నీళ్ళు చాలా బాగుంటాయి టేస్టీగా.
మామూలు వర్షాకాలంలో కనపడతాయి ఎక్కువ, కానీ ఇవి అడవిలో కాబట్టి ఏ కాలమైనా కనపడతాయి. అవి కరిస్తే చాలా డేంజరు. ఇంకా ఆల్రెడీ కొంతమంది ఈత కొడుతున్నారు.
కడుగుతా ఉందిలే, కంతది
వాటర్ ఫాల్ దుంకోనా పైనుంచి నీళ్ళు
పైనుంచి.
ఎప్పుడు వస్తాయి నీళ్ళు? రాలేదా ఇప్పుడు?
అయ్యో ఓట్లు ఇంకో కొండలు
వానకాలం అయితే బాగా దుంకుతాయేమో.
ఇంకో కొండల పైనుంచి కారుతున్నాయి.
ఇవన్నీ పైన కొండ నెరల్లోంచి కారుతాయి నీళ్ళు. ఇది ఎక్కినారు ఎట్నా ఇల్లు పైకి? ఇటు ఎక్కుతారా పైకి? మళ్ళీ ఎక్కి వీళ్ళు పేర్లు రాసినారు చాలా మంది. పైకి ఎక్కినారు కానీ చాలా మంది ఎట్నా.
కడుగుతూ ఉంది. కొద్ది కొద్ది పెట్టండి రా, అంత దంటి దంటి తీపకండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, పెంచలకోనలోని ఎంతో భయంకరమైన అడవిలో మొత్తం గుండాలు గుండా లోపలికి వచ్చిన తర్వాత వాటర్ ఫాల్ని అయితే చేరుకోవడం జరిగింది. ఈ వాటర్ ఫాల్ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends. వీళ్ళు రిటర్న్ పోతున్నారు. వాటర్ ఫాల్ని చేరుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసినాను. చూడండి, మనము ముందు స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. ఈ బండల ద్వారా మొత్తం లోపలికి వెళ్ళినాము.
పోయినప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ వచ్చేటప్పుడు కొంచెం తొందరగానే అనిపించినట్టు ఉంది నాకైతే. ఎందుకంటే వెళ్ళేటప్పుడు దారి తెలియదు కాబట్టి కొంచెం లేట్ పడుతుంది, వచ్చేటప్పుడు దారి ఈజీనే కాబట్టి తొందరగా వచ్చేసినాము. సో ఫ్రెండ్స్, ఇంత కష్టపడితే వీడియో తీసిన నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.